బాలీవుడ్ నటుడు సునీల్ శెట్టి ముప్పై మూడు సినిమాలు ఆగిపోయినా కూడా తన కెరీర్ను సక్సెస్ఫుల్గా కొనసాగిస్తున్నారు. వరుణ్ తేజ్ నటించిన 'గని' చిత్రంలో విలన్గా ఆయన నటన ప్రశంసలు అందుకుంది. ఆయన సినిమా రంగంలోని విశేషాల గురించి ఇక్కడ తెలుసుకుందాం. బాలీవుడ్లో చాలామంది స్టార్స్ సినిమాలు తీసినా రిలీజ్ కాలేదు. కానీ సునీల్ శెట్టి ముప్పై మూడు సినిమాలు రిలీజ్ కాని ఒకే ఒక నటుడు. ఆయన తెలుగులో వరుణ్ తేజ్ హీరోగా నటించిన గని చిత్రంలో విలన్గా నటించిన విషయానికి తెలిసిందే. సునీల్ శెట్టి చాలా హిట్ సినిమాల్లో నటించారు. అక్షయ్ కుమార్, సన్నీ డియోల్, అజయ్ దేవగన్ లాంటి హీరోలతో కలిసి నటించారు. మల్టీస్టారర్స్ చేశారు. సోలోగో అనేక విజయాలు అందుకున్నారు. సునీల్ శెట్టి ముప్పై మూడు సినిమాలు ఇంకా రిలీజ్ కాలేదు. కొన్ని షూటింగ్ పూర్తయ్యాయి, మరికొన్ని అసంపూర్తిగా ఉన్నాయి. షూటింగ్ మధ్యలోనే ఆగిపోయాయి. సునీల్ శెట్టి నటుడిగానే కాకుండా నిర్మాతగా, టెలివిజన్ ప్రెజెంటర్గా కూడా ఉన్నారు. మల్టీటాలెంటెడ్గా రాణించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో బల్వాన్ సినిమాతో సునీల్ శెట్టి బాలీవుడ్లోకి అడుగుపెట్టారు. ఈ నెల ఇరవై మూడున కేసరి వీర్తో ఆడియన్స్ ముందుకు వస్తున్నారు సునీల్ శెట్టి. సునీల్ శెట్టి వంటి నటుడు ఎదుర్కొన్న సవాళ్లు మరియు ఆయన సాధించిన విజయాలు చాలా ప్రేరేపకంగా ఉంటాయి. కేసరి వీర్ సినిమాతో ఆయన మరోసారి ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నారు.